నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీశైలం గారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఈ ఆగస్టు ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కాటక రాశి వారి జ్యోతిష్య బలం ఆగస్టు నెల నుంచి ఎలా ఉందో మనం జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఆ జానకిరామ్ కర్కాటక రాశి వారి జ్యోతిష్య బలం, విద్యా చదువు, అలాగే వృత్తి బలంలా, కుటుంబ బలంగా, ఆరోగ్య బలంలా ఎలా ఉంది చూడు. కర్కాటక రాశి వారి జాతక బలం, చేసే పనులా, కుటుంబ బలంలా, రాజకీయ రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, అన్ని రంగాల వారికి కలిసి వస్తా రాధా చూడు జానకిరామ్. కర్కాటక రాశి వారి జాతకంలో సీతారామచంద్రులు వచ్చినండి వారి జ్యోతిష్య బలంలా. అలాగే వారి జాతక బలానికి శివపార్వతులు వచ్చినండి వారి జాతక బలానికి. ధ్యానాంజనేయ స్వామి వచ్చిండు వారి పేరు మీద. ధ్యానం చేసే భంగురంలో ఉండు కాబట్టి ఆంజనేయ స్వామి ధ్యానాంజనేయ స్వామి అంటున్నామండి. అది కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి వీరి పేరు మీద. గ్రహాల్లో మాత్రం తొమ్మిది గ్రహాల్లో మాత్రం ఏడు గ్రహాలు ఇబ్బందికరమైన యోగ ఇబ్బంది స్థానంలో ఉన్నాయండి వారి పేరు మీద. రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కర్కట రాశి వారి ఎక్కడ పోయినా చిక్కులు చికాకులు కలుగుతాయండి వారి పేరు మీద. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ధనపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కర్కటక రాశి వారి జాతకంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మాత్రం మానసికపరమైన చిక్కులు వెళ్ళిపోతాయి. అలాగే శారీరక పరంగా ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోతాయండి. అలాగే శివపార్వతుల్ని ధ్యానం చేయడం మంచిది వారి పేరు మీద. వీలైతే శ్రీశైల మల్లికార్జున స్వామి కానీ లేదా వాళ్ళు ఉండే గ్రామంలో కావచ్చు, వాళ్ళు ఉండే ప్రాంతంలో కావచ్చు, శివాలయం సందర్శనం చేయడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. సోమవారం అనుకూలంగా ఉంటుంది వీరి రాశి వారికి. అలాగే వీరి జ్యోతిష్య బలానికి మాత్రం అమావాస్య పౌర్ణమి ఘడియల మాత్రం ఈ రాశి వారు మాత్రం ఏ కార్యం మొదలు పెట్టదండి వీరి పేరు మీద. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వైదపడ్డ పనులు మాత్రం కొన్ని అయ్యే అవకాశాలు ఉన్నాయండి. రాజకీయ నాయకులకు మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటాయండి. నీలప నిందలు పడే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతకంలో శుభకార్య విషయంలో మాత్రం కొద్దిపాటి మాత్రం మంచి ఫలితం ఉంటుందండి వీరి పేరు మీద. కానీ ధనపరంగా మాత్రం చాలా వరకు విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ వ్యాపారస్తులు మాత్రం శుభవార్త వినే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ వీరి జాతక బలానికి వస్త్ర వ్యాపారంలో కలిసి వస్తుందండి. అలాగే ధనధాన్య వ్యాపారంలో కలిసి వస్తుంది, వడ్డీ వ్యాపారంలో కలిసి వస్తుంది వీరి పేరు మీద. ఇతర వ్యాపారంలో మాత్రం సరి సమానం ఉంటుందండి, మందగోణితనం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ఆకస్మికంగా వీరి మీద మాత్రం ఆరోగ్యం మీద ప్రభావం కూడా చూపించే అవకాశం ఉందండి వీరి జాతక బలానికి. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం కర్కట రాశి వారు మాత్రం చాలా జాగ్రత్త పాటించాల పాటించాలండి వీరి పేరు మీద.
అలాగే వీరి జాతక బలానికి విద్యార్థులకు విద్య విషయంలో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయండి. వీరు కాలేజీలో, స్కూల్లో చదువుకునేవారు కావచ్చు, ఇంట్లో మతిమరుపు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. కానీ ఇంట్లో మంచిగా చదువుకుంటే మాత్రం, కళాశాలలో మాత్రం స్కూల్లో చదువుకునేవారు కొన్ని మతిమరుపు చిక్కులు చికాకులు వస్తాయండి. ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం సరస్వతి ఆరాధన చేయటం, గాయత్రి గాయత్రి మాత ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని ఎవరైనా దర్శనం చేయొచ్చండి. మంగళవారం కానీ శనివారం రాని శనివారం కానీ వీరు దర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం రాజరాజేశ్వరి దేవతను పూజ చేయటం కూడా మంచిది రాశి వారికి. ఓపిక ఉన్నవారు మాత్రం గంటలు గంటలు చేయాలని అవసరం ఏం లేదండి. ఓపిక ఉన్నవారు ఐదు నిమిషాలు చేసినా కూడా చాలా వరకు మంచిది. ఏకాగ్రతతో చేయాలండి, నిదానంగా చేయాలి, తొందరపడాల్సిన అవసరం లేదు. అలాగే ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదండి. మామూలుగా చేయటం కూడా చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఈ రాశి వారి జాతకంలో, కర్కటక రాశి వారి జాతకంలో మాత్రం కుటుంబంలో వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుందండి. వివాహమైన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, భార్యాభర్తల విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాత్రం చాలా వరకు ఓపికగా నడవటం మంచిదండి ఈ రాశివారు. కానీ ఆశ్లేష నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉందండి వీరి పేరు మీద. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఆశ్లేష నక్షత్రం వారికి కలిసి వస్తుంది. వీరి జాతక బలానికి పుష్యమి నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఎవరు పూజ చేసినా చేయకపోయినా ఆంజనేయ స్వామిని, అలాగే శివపార్వతులను దర్శనం చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కటక రాశి వారికి చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువుగారు.